ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లు అయితే తగ్గపోరు రెండింటి మీదనే ఎక్కువగా కనబడుతున్నట్టుగా చూస్తున్నాం మనము. వాళ్ళేమో మీరు ఇచ్చిన రీసెంట్ గా ఇచ్చిన సర్వే ఏదైతే ఉందో అది ఫేక్ సర్వే, కేటీఆర్ దగ్గరుండి మరి డబ్బులు ఇచ్చి మరి సర్వే చేయించుండు, వాళ్ళకు ఓటమి అనేది తథ్యం అని చెప్పేసి అర్థమైందని అంటారు. అంటే ఏం చెప్తారు దీని గురించి?
ఇప్పుడు సర్వేలను వారికి అనుకూలంగా ఉంటే కరెక్ట్ సర్వే, వారికి అనుకూలంగా రాకపోతే ఇది ఫేక్ సర్వే అనడం వారికి సిగ్గులేని వ్యక్తులు మాత్రమే అలాంటివి మాట్లాడతారు. ఎందుకు అంటే ఇప్పుడు మీడియానే కానీ సర్వేలే కానీ ఏమైనా నిజాలు బయటకు తేవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. వారికి అనుకూలంగా ఉన్నాయే కరెక్టు, లేని అన్ని ఫేక్ అంటే ఆ రోజు ఏ మీడియానైతే వాడుకొని ఏ మీడియానైతే గద్దె వాడుకొని గద్దెనెక్కిన ఈ రేవంత్ రెడ్డి తర్వాత పని పాట లేని వాళ్ళందరూ కెమెరాలు పట్టుకొని తిరుగుతున్నారని మీడియాను అవమానించినప్పుడు సిగ్గుందా అని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం, ఏ మీడియానికి సపోర్ట్ ఇస్తే నువ్వు గెలిచావు, ఆ రోజు నువ్వు చేయించేయని ఫేక్ సర్వేలైనా నీకు అనుకూలంగా ఉంటే ఫేకు, వేరేటోళ్ళకి అనుకూలంగా ఉంటే వస్తే అది అలా ఉంటావు. అది కరెక్ట్ కాదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, తప్పకుండా జూబ్లీ హిల్స్ ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, వారు నిర్ణయించుకొని ఉన్నారు. మేము ఏ కడపకు పోయినా కే కారు గుర్తులు అయితే లోపలికి పిలుస్తున్నారు, చేయి గుర్తులు అయితే ఆ ఏత్తం పోమ్మా అని మొహమాటానికి చెప్పేలా కడుతున్నారు. అది పరిస్థితి.
గడిచిన రెండు సంవత్సరాల్లో కూడా గోపినాథ్ గారు అసలు ఏరియాలనే రాలేదు, డ్రైనేజీ నీళ్ళు అట్లనే పారుతున్నాయి, లోతట్టు ప్రాంతాలు నీళ్ళలోనే మునుగుతున్నాయి, ఇప్పటికీ పేద ప్రజలు మొత్తం ఇళ్లలో ఉన్న సామాన్లు తడిసిపోయి ఇబ్బంది పడుతున్నారు అంటారు కదా.
అది ఇప్పటి శని గడియలు కావు. డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ పాలనలో అప్పుడే అన్ని చేసి హైదరాబాద్ను ఒక దరిద్ర కూపంగా మార్చిపోయింది వాళ్ళు. కేటీఆర్ గారు వచ్చిన తర్వాత, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, మన అదృష్టం కొద్ది మన తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రోజు మార్పులు అనేటివి మొదలయ్యాయి. ఈ రోజు ఏ రంగంలో చూసినా ఎక్కడ చూసినా తెలంగాణ ప్రభుత్వం బాగుపడ్డది. ఏ అట్టడుగున ఉన్న తెలంగాణ ఇవాళ భారతదేశంలో ప్రపంచంలో మొదటి స్థానానికి పోయింది. అది ఎవరి పుణ్యం, ఎవరికి సమర్థత? కేటీఆర్ సమర్థత, కేసీఆర్ సమర్థత. ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాం, రెండు సంవత్సరాల చాతగాని పరిపాలన రేవంత్ రెడ్డిది. అందుకు తప్పించుకోవడానికి సవా లక్ష ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల జూబ్లీ హిల్స్ ప్రజలు విజ్ఞత గల వ్యక్తులు తప్పకుండా ఈ రెండేళ్ల పాలనకు చరమగీతం పాడడానికి ఈ రోజు రేవంత్ రెడ్డిని, నవీన్ యాదవ్ను ఓడగట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు గత ప్రభుత్వం చేసింది ఏంటంటే నిరుద్యోగులకు అన్యాయం చేసింది. అలాగే పేద ప్రజలు ఎవరెవరైతే అద్దె ఎకరం భూమి లేని వాళ్ళు, అడుగు భూమి కూడా లేని వాళ్ళకి రైతు బంధు రాలేదు, వంద రెండు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇచ్చారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఆయన ఓటమి కారణాలు అంటారు.
ఇప్పుడు ఒక పథకం మొదలుపెట్టినప్పుడు ఒకేసారి హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ ఏది కాదు. ఏది చేసినా కొంచెం కొంచెంగా మారుతూ ఉంటుంది. ఆ పరిస్థితులను బట్టి మారుస్తూ ఉంటారు, దానిలో సవరణ చేస్తూ ఉంటారు. చట్టాలే సవరణ చేసినాం, పథకాలు సవరణ చేసుకోమా? మొట్ట ఒకే ఒకే ఒక్కసారి పెట్టగానే ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాదు. అవి మార్పులు జరుగుతూ ఉన్నాయి.
రైతు బంధు ఇదే రేవంత్ రెడ్డి ఒక మీడియాలో మాట్లాడాడు, రెండు సార్లు ఎందుకు ఇస్తున్నావు, మూడు సార్లు ఎందుకు ఇస్తలేవు, హుషారుతనమా వెదవా అది ఇది అని తిట్టిండు. మరి నువ్వు ఒక్కసారి కూడా చక్కగా చేయలే, రెండు సార్లు ఎగదొప్పినావు కదా. ఇదే రైతులకు రుణమాఫీ కూడా మొత్తం చేయలేదు కదా. మేము అడుగుతా ఉన్నాం, ఎక్కడ నువ్వు చేసింది? నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నావు, ఆ రెండు వేల పెన్షన్ కూడా రెండు సార్లు ఎగదొప్పినావు. ఇవాళ ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నావు, ఇయ్యలేదు. కేసీఆర్ కిట్టు మాయం చేసినావు. ఇవాళ తులం బంగారం అన్నావు, తులం బంగారం ఎక్కడ పోయింది అడుగుతా ఉన్నాం. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్లు అడుగడుగునా నీళ్లు పారుతా ఉన్నాయి. సోయిలేని దద్దమ్మ మొన్న కాళేశ్వరం ప్రాజెక్టు మీద మిడ్ మానేర్ దగ్గర నేను మాట్లాడితే ఆ రోజు వరదలు వచ్చినప్పుడు ఈ నీళ్ళు ఎక్కడి అని అడిగినందుకు బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ లో నాపై కేసు పెట్టింది. నేను కోర్టుకు తిరుగుతా ఉన్నా. దద్దమ్మ ఎన్ని కేసులు పెట్టినా ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఇవాళ ఓటమి అనేది రేవంత్ రెడ్డిది, నవీన్ యాదవ్ది ఆ రోజే మొన్ననే డిక్లేర్ అయిపోయింది. ఎట్లా అయిపోయింది అంటే కూడా మేము సమాధానం చెప్తాం. ఏ రోజైతే నువ్వు ప్రచారానికి వచ్చినావో, ఓటయ్యకుండా పథకాలు రద్దు అయితే అన్నావో, అదే నీ అసమర్థ పాలన. ఒక్క జూబ్లీ హిల్స్ ఎన్నికకు రాష్ట్రమంతా పథకాలకు సంబంధం ఏముందిరా ఎట్టినా కొడుకు అని మేము అడుగుతా ఉన్నాం. ఎవడుకుంటాడు నీ అయ్యా జాగిరా అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా జూబ్లీ హిల్స్ ఎన్నికకు రాష్ట్రమంతా పథకాలకు ఎలాగ కుదురుతుందని మేము అడుగుతా ఉన్నాం. నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేవు, పథకాలు మొదలు పెట్టినావు, ఇయ్యాలే, ఇయ్యకుండా మెడలు వంచి తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సునీతమ్మ ప్రజల మధ్య తిరిగిన మనిషి కాదు, ఆమెకి ఏంటంటే ప్రజలతోటి మమేకమైన మనిషి కాదు కాబట్టి ఓటమి ఉండే అవకాశం ఉంటది. సానుభూతి ఓట్లు అంతంత మాత్రంగానే పడే అవకాశం ఉంటది. నవీన్ యాదవ్ లోకల్లో పుట్టి పెరిగిండు, ఎవ్వరు సహాయం అడిగినా కూడా ఇప్పటి వరకు కాదని లేదు, ఖచ్చితంగా ఆయనే గెలుస్తాడని చెప్పుకుంటున్నారు.
నవీన్ యాదవ్ అనేది లోకల్లో పుట్టి పెరగచ్చు. జూబ్లీ హిల్స్ ఆయన గడ్డ అని అంటే ఎవడు ఒప్పుకోడు. ఇది తెలంగాణ గడ్డ, ఇది కేసీఆర్ అడ్డా. తెలంగాణ ఖచ్చితంగా కేసీఆర్ కేటీఆర్ చెప్పిన మనుషులు గెలుస్తారు. నవీన్ యాదవ్ ఓటమి కూడా ఆయననే ఒప్పుకోకనే ఒప్పుకున్నట్టుగా మొన్న ఇక్కడ ఎవరు ప్రచారం చేసినా గల్లీలు దాటరు, ఇళ్లలో కోరని ఎప్పుడైతే అన్నాడో ఆయన ఓటమి ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్న మాటలు. మేము ఒక్కటి అడుగుతా ఉన్నాం, ఓటుకు నోటు దొంగవు నువ్వు. కే కేసీఆర్ వెనక కేటీ హరీష్ రావు వెనక చేతులు పెట్టుకున్న నువ్వే ముఖ్యమంత్రి కాగలేంది. ఒక ఇంట్లో మహిళ అంటే మహిళలను అవమానపరుస్తుండా, మహిళలకు ఏం తెలియదు అంటుండా? ఇలా మన ఉద్దేశం ఏంది? ఇలా ఫ్రీ బస్ పెట్టినా అంటాడు. ఫ్రీ బస్ యాభై మంది ఎక్కే బస్సులో తొంభై మంది ఎక్కితే యాక్సిడెంట్లు అవుతున్నాయి, పడి చస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మరి దద్దమ్మ పరిపాలన నువ్వు కరెక్ట్ చెయ్యి, ఇంత మూడేళ్లు ప్రజలు ఇచ్చిన పరిపాలన చెయ్యి. కానీ నువ్వేం చెప్పినా జూబ్లీహిల్స్ ప్రజలు మాత్రం నమ్మే పరిస్థితిలో లేరని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.